Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం చికెన్ బిర్యాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: చికెన్ ఒక కిలో, ఇరవై నిమిషాల పాటు నానబెట్టిన బాస్మతి బియ్యం ఐదు వందల గ్రాములు, ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, నూనె రెండు స్పూన్లు, కుంకుమ పువ్వు కలిపిన పాలు రెండు స్పూన్లు, పెరుగు ముప్పావు కప్పు, కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా, అనాస పువ్వులు రెండు, మరాఠీ మొగ్గ ఒకటి, లవంగాలు ఐదు లేదా ఆరు, దాల్చిన చెక్క కొద్దిగా, జాపత్రి, జాజికాయ కొద్దిగా, బిర్యానీ ఆకు రెండు, మిరియాలు ఎనిమిది లేదా పది, యాలకులు నాలుగు, షాజీరా ఒక స్పూను, ధనియాల పొడి ఒక స్పూను, పసుపు పావు స్పూను, మిరప్పొడి అర స్పూను, ఉప్పు తగినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా మసాలా పొడిని తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు తీసుకుందాం. మిక్సీ జార్లో అనాస పువ్వులు, యాలకులు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, మిరియాలు, షాజీరా వేసుకోవాలి. జాపత్రి మరియు బిర్యానీ ఆకులను అలాగే పెట్టుకుందాం. మిక్సీ జార్లోకి తీసుకున్న పదార్థాలన్నింటినీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే బిర్యానీ మసాలా పొడి తయారవుతుంది. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న చికెన్ను ఒక బౌల్లోకి తీసుకోవాలి. చికెన్ ముక్కలు మీడియం సైజ్ కంటే కొంచెం పెద్దవిగా ఉండాలి. ఇప్పుడు ముప్పావు కప్పు పెరుగు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. బౌల్లోని అన్ని పదార్థాలు బాగా కలిసి పెరుగు కూడా చిన్న చిన్న గడ్డలుగా కాకుండా స్మూత్గా అయిన తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని ఇందులో వేసుకుని అన్ని పదార్థాలు బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. దీన్ని సుమారు ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మ్యారినేట్ చేసుకోవాలి.
chicken మ్యారినేట్ అయ్యాక స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోవాలి. ఇందులో రెండు లేదా మూడు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. కొద్దిగా కలుపుకొని మ్యారినేట్ చేసుకున్న chicken ముక్కలను ఇందులో వేసుకోవాలి. చికెన్ని పూర్తిగా వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసే విధంగా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి సన్నని మంట మీద దాదాపు పదిహేను నిమిషాల పాటు నీరు లేకుండా ఉడికించుకోవాలి. సన్నని మంట పెట్టుకోవడం మరవకూడదు, లేకుంటే chicken ముక్కలు మాడిపోతాయి. ఈ సమయంలో నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఉడికించుకోవడానికి వీలుగా ఒక పాత్రలో తీసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు, పక్కన పెట్టుకున్న జాపత్రి మరియు biryaani ఆకులను వేసి కలపాలి. మీడియం ఫ్లేమ్లో సుమారు పది నిమిషాలు బియ్యం పూర్తిగా కాకుండా డెబ్బై శాతం మాత్రం ఉడికేటట్లు చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మిగిలిన ముప్పై శాతాన్ని మనం చికెన్తో పాటు ఉడికించుకుందాం. ఇలా బియ్యాన్ని మరియు చికెన్ని ఒకేసారి రెండు బర్నర్లపై ఉడికించుకోవడం వల్ల మనకు సమయం వృధా కాకుండా వంట త్వరగా అవుతుంది. పదిహేను నిమిషాల పాటు chicken ఉడికించిన తర్వాత మూత తీసి చూస్తే chicken కూడా దాదాపుగా ఉడికి కుక్కర్లోకి చికెన్లోని నీరు కొద్దిగా విడుదలై ఉంటుంది. ఇప్పుడు చిల్లుల గరిటె సహాయంతో బియ్యంలోని నీటిని వార్చుకుంటూ chicken ఉన్న కుక్కర్లో వేసుకోవాలి. మంచి రంగు రావడానికి కొద్దిగా కుంకుమ పువ్వు పాలు మిశ్రమాన్ని కుక్కర్లోని Rice మీద పోయాలి. కుక్కర్లోని పదార్థాలన్నీ బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక కొద్దిగా పుదీనా మరియు కొత్తిమీరను చల్లుకుందాం.
ఇప్పుడు వెయిట్ లేకుండా కుక్కర్ మూత పెట్టుకోవాలి. దీనివల్ల కుక్కర్లోని నీరు త్వరగా ఆవిరైపోయి కావలసిన విధంగా ఉడుకుతుంది. ఇలా సన్నని మంట మీద దాదాపు పది నిమిషాలు ఉడికిస్తే రుచికరమైన చికెన్ బిర్యానీ సిద్ధమవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ బిర్యానీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటుంది. మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.